జై శ్రీరామ్. మనం ఒక మాట చెప్తున్నామంటే ఆ మాట కొంత వేల మంది కొన్ని వేల మంది మంది మధ్యలోకి వెళుతోంది అంటే ఆ మాట ఎంత సశాస్త్రీయమైనటువంటి విషయాన్ని చెప్పాలి, ఎంత ఆధారమైనటువంటి విషయాన్ని చెప్పాలి. ఈ సోకాల్డ్ social media గురువులు కొన్ని నీచపు మాటలు చెప్తున్నారు. ఉదాహరణకు అవి ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి.
శనివారం కందిపప్పు తినకూడదు. కందిపప్పు నవగ్రహాల్లో కుజుడికి సంబంధించింది. శనికి కుజుడికి జ్యోతిష శాస్త్రపరంగా శత్రుత్వం ఉంది. కాబట్టి శనివారం రోజు కుజుడికి ఇష్టమైన కందిపప్పు ఆహారంలో తినకూడదు.
చూశారా ఏం చెప్తున్నాడు? శనివారం నాడు కందిపప్పు తినకూడదట. శనివారం కందిపప్పు తినకూడదని ఏ శాస్త్రంలో చెప్పాడు? ఎవడు చెప్పాడు? అదేమన్నా అంటే శనికి కుజుడికి వైరం కాబట్టి శని శనివారంలో కందిపప్పుతో చేసినటువంటి పదార్థాలు తినకూడదట. ఇలాంటి నీచపు బుద్ధి మాటలు, బుద్ధి లేని మాటలు చెప్పి ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్నారు. వాళ్ళు కూడా అదే విధంగా ఆచరిస్తున్నారు. శని కుజులకు వైరం అన్న మాట నిజమే, అది తినే తిండిలో కూడా ఉంటుందా? ఇలాంటి వెధవల మాటలు అసలు వినకండి. పూర్వం రోజుల్లో చెప్పేవాళ్ళు, ఒరే నాయన మంగళవారం కుజుడికి ప్రీతికరమైంది కదా, ఎందుకు లేరా పప్పు అనే పదార్థం ఎందుకులే, ఏదైనా కూర ఏదో పచ్చడి వేసి తిందనరా నాయన అనేవాళ్ళు. ఇంకొక మాట కూడా చెప్పేవారు, మీకు అందరికీ తెలిసే ఉండి ఉండాలి, ఆదివారం నాడు ఉసిరికాయ పచ్చడి వేసుకోకూడదు, ఆయుక్షీణం అంటారు. ఇవి ఇవి సశాస్త్రమైనటువంటి విషయాలు. శనివారం నాడు నువ్వు కందిపప్పు తినకూడదు, ఆదివారం నాడు ఆవకాయ తినకూడదు, ఏమిటి ఇవే? దయచేసి ఇలాంటి మూర్ఖుల మాటలు వినకండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.